హాయ్ అండి, I'm Dr. SKN Manikanta, Kusuma Hospitals, Rajahmundry అండి. ఇప్పుడు రీసెంట్గా పిల్లలందరికీ చేతుల మీద, అరికాళ్ళలోను, నోట్లోను, బాడీ అంతా కూడా ర్యాష్ కింద వస్తుందండి. ఇది చాలామంది తల్లిదండ్రులు దీని గురించి చాలా టెన్షన్ పడి ఏమవుతుందండి ఏంటి అని చాలామంది కంగారు పడుతున్నారండి. ఇది ఏంటంటే HandFootMouthDisease అంటామండి. చాలా మంది పిల్లల నుంచి పిల్లలకి అంటుకుంటుందండి. ఇది వైరల్ ఇన్ఫెక్షన్, కంగారు పడాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇది 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఉంటుందండి. ఆల్ ఓవర్ the body కూడా స్ప్రెడ్ అవుతుంది అండ్ దానికి అదే హీల్ అయిపోతుందండి. ఇది మనకి పిల్లల నుంచి పిల్లలకి స్ప్రెడ్ అవ్వకుండా, క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళకుండా, పిల్లల్ని పిల్లలు మన దగ్గరకు వచ్చి ఆడుకోకుండా చూసుకోవాలండి. దీనికి ఏంటంటే మనకి ఎక్కువ హైడ్రేటెడ్గా ఉండడం, వాటర్ ఎక్కువ తాగించుకోవడం, హైజీన్ మెయింటైన్ చేయడం, కొంచెం బయటికి పంపించకుండా చూసుకుంటే ఇది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి. సో ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేసుకుని ప్రాపర్ కేర్ తీసుకుంటే తొందరగా తగ్గిపోతుందండి. సో ఇది సీజనల్గా వస్తుందండి, దీని గురించి కంగారు పడాల్సిన పని లేదు. ఇలా పిల్లలకి మీరు చేతుల మీద కానీ అరికాళ్ళలోనూ, అరచేతుల్లోనూ, నోట్లోనూ ర్యాష్ అబ్జర్వ్ చేస్తే మాత్రం మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ అప్రోచ్ అయ్యి దాని యొక్క ట్రీట్మెంట్ తీసుకుని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. Thank you.